నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన ఇంటి వేస్ట్ అండి. ఇవాళ కూడా నేను మనం పీపీసీ గొట్టం అంటారు కదండి, అదండి. అయితే మనం బాత్రూములకి అది వాడే గొట్టం అండి, అది మనకే మిగిలిపోయింది అప్పట్లో నాకు. దాన్ని ఇదివరకు కూడా వీడియో చేశాను. అయితే అప్పుడు నేను కోకోబీట్ కలపలేదండి. మొక్కలు బాగానే వచ్చాయి, మట్టి బరువు అయిపోయి అది అటు ఇటు జరపలేక బరువుగా ఉండి నేనైతే పక్కన పెట్టేయటం జరిగిందండి. మన ఇంటి వేస్ట్ని ఎలా అయినా ఉపయోగించుకుందాము. ఈ వేస్ట్ మనల్ని వదిలిపోవండి, ఎంత మానేద్దామన్నా తప్పదు ఇంకా. అలానే ఇక కూల్ డ్రింక్ బాటిల్ చూసారా, దీంట్లో మనకి మినీ కలబంద అయితే ఎంత బాగా వచ్చిందో. ఇలా మన ఇంటి వేస్ట్ని ఉపయోగించుకుని మనం మొక్కలు పెంచుకుందాం. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా వాటర్ టిన్లు అండి, ఎంత బాగా పువ్వులైతే పూస్తున్నాయో. ఇలాంటివి మనం ఉపయోగించి మనం బయట పారేయకుండా, అంటే ఉన్న వాటినే మనం ఉపయోగించడం వల్ల కొన్ని కుండీలు కొనవలసిన పని లేకుండా అవుతుంది. నేను ఇవాళైతే ఆ గొట్టాన్ని ఎలాగైతే మట్టి నింపుతున్నానో ఈ వీడియోలో చూపిస్తానండి. ప్రతి మొక్కకే ఒక్కొక్క రకంగా మనం మట్టి అయితే నింపాలండి. ఇలాంటి పళ్ళ చెట్లకి మట్టి నింపామనుకోండి, కోకోబీట్ ఎక్కువ వేసామనుకోండి కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. వాటికి తక్కువ వెయ్యాలి. అలా మనం ఒక్కొక్క మొక్క విధానాన్ని బట్టి మట్టి కలయిక ఉంటుందండి. దానికి మట్టి కలయిక ఎలా కలుపుతున్నారో చూపిస్తాను. అలానే అందులో ఏమేమి మొక్కలు వేసుకోవచ్చో తెలుసుకుందాం. మన ఇంటి వేస్ట్ని ఉపయోగించుకుని హ్యాపీగా కొన్ని మొక్కలైనా పెంచుకుందాం. చూశారు కదా, ఇంత అందమైన కుండీని నేను ఇవ్వలేకపోయినా అందమైన మొక్క వేయగానే ఈ కుండీ అందం మరింత పెరిగింది. ఇది చూసారా, బ్రాందీ సీసాలండి. మన ఇంట్లో మనకి తాగే వాళ్ళే అవసరం లేదండి, ఇవి ఎన్ని కావాలన్నా అన్నీ మనకి బయట దొరుకుతున్నాయి. అలానే మంచి నూనె క్యాన్లో చూసారా, ఈ మంచి నూనె రెండు లీటర్ల మంచి నూనె క్యాన్ అండి. ఇది సన్ఫ్లవర్ ఆయిల్. దీన్ని ఇలా తయారు చేశాను. ఇంకా చేశానండి, ఎవరెవరికో వచ్చిన వాళ్ళకి గిఫ్ట్లుగా కూడా ఇచ్చేసాను. అలా కూడా బాగుంటాయి. అది చూసినప్పుడల్లా మనం గుర్తొస్తాం కదండి. అయితే మనం ఈ గొట్టాన్ని ఇదివరకు వాడుకుని మనం చక్కగా మొక్కలైతే వేసామండి. అయితే కుండీ బరువు అయిపోయి నాకు అటు ఇటు జరపడానికి లేక మానేయటం జరిగిందండి. ఇప్పుడు మనం దీన్ని తేలిగ్గా నింపుదాము. అలానే ఇది మా మా వారండి మిషన్తో కోసారండి. కోస్తే కున్నాలో నేనండి మన టేబుల్ రోజా వేశానండి. అంటే నాసు మొక్కలో రైలు వేశాను. రైలు కూడా చాలా బాగా పూస్తుందండి. తర్వాత ఇందులో పుదీనా వేసుకోవచ్చు, ఆకుకూరలు అన్ని రకాల ఆకుకూరలు వేసుకోవచ్చు. తర్వాత ఉల్లిపాయ బాగా పండించానండి. చక్కగా ఉల్లిపాయ ఇందులో పెడితే చక్కగా మనకు మొలకలు అయితే వచ్చాయి. ఇప్పుడైతే మనం పువ్వుల మొక్కలు వేద్దాం అనుకుంటున్నాను. అది కూడా ఒక చిన్న ఐడియాతో దీనికి ఒక స్టాండ్ అయితే లైన్ చేశానండి. ఆ స్టాండ్ మీద దీన్ని అయితే అమరుద్దాము. మనకి చిన్న చోటు కూడా అవసరం లేకుండా ఇది ఎంత చోటు ఉందండి, అంత చోటులోనే దీన్ని అయితే అమర్చేద్దాము. అయితే మట్టి కలయికైతేనండి ఒక నలభై శాతం కోకోబీట్ వేద్దామండి, ఒక నలభై శాతం మట్టి వేద్దామండి, ఇంకా మిగిలింది ఒక ఇరవై శాతం వర్మీ కంపోస్ట్ అయితే వేద్దామండి. ఇలా వేసి దీన్ని నింపితే అండి మనకి తేలిగ్గా ఉంటుంది కుండి. దీనికి వేపపిండి అవన్నీ అవసరం లేదండి, కావాలంటే పైన వేయొచ్చు. మనం వేసేది ఇక్కడ పువ్వుల మొక్కలే కాబట్టి దాంతో పని లేదు. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి చూసేద్దాం, కలిపేద్దాం. ఏ ఇలా ఒక ఇటుక వేసి ఇలా పెట్టొచ్చండి. అయితే నాకు ఒక చిన్న ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన ఏంటంటే ఈ ఈ ఉన్నాయి కదండి కుండీలు, ఈ కుండీలకి ఇంత ప్లేస్ ఉండిపోతుందండి, ఆ పక్క ఒకటి ఈ పక్క ఒకటి. అలా కాకుండా ఈ కుండీల్ని నేను అటు జరిపేసి ఇక్కడ మనం ఇదైతే పెడదామని అనుకుంటున్నానండి. చూసారా, ఇలా ఇలా పెట్టాం కదండి, ఇలా పెడదామని అనుకుంటున్నా. సరిపోయిందండి చోటు. మనం ఇప్పుడు కోకోబీటు మట్టి వేస్తాం కదండి, ఇది కూడా బరువు ఎక్కుతుంది, అటు జరిగింది ఇటు కూడా మనకి బ్యాలెన్స్ అయితే ఉంటుంది. ఇలా వేద్దామండి, సరిపోతుందండి. మనకి ఏదైనా డౌట్ ఉంటే చిన్న తాడు వేసి కట్టేసుకుంటే సరిపోతుంది. ఇది మన గోడ మీదే ఉంది కాబట్టి బరువు కూడా భయం లేదు. అయితే ఇక్కడ నేను ఈ గొట్టానికి ఎలా అని అనుకుంటారా, ఇది వాటర్ డబ్బా అండి, అంటే మనం లీటర్ పెయింటింగ్ బాటిల్ అండి. దీన్ని అయితే ఇలా బెజ్జమైతే పెట్టాను. ఇక్కడ ఈ గొట్టానికి ఎక్కడ బెజ్జమైతే లేదండి, నేను చేయలేదు. ఎందుకంటే మనకి నిదానంగా స్లోగా ఒక మూలక ఒక దుక్కుని పడితే ఇక్కడ ఒక డబ్బా పెట్టొచ్చండి, ఆ నీళ్లు మనకే సేవ్ అవుతాయని నేను ఒక్క దుక్కుని మాత్రమే పెట్టాను. మరో పక్కన కూడా ఏం చేస్తున్నానో చూపిస్తాను మీకు. పెయింటింగ్ డబ్బా ఉంది కదండి, ఇది లీటర్ పెయింటింగ్ డబ్బా అండి. ఇలా అంచు అయితే కోసేసాను, అలానే చిన్న ముక్క కూడా కట్ చేశాను. దీన్ని మనం ఇక్కడ కప్లింగ్ ఉంది కదండి, ఇక్కడ కప్లింగ్ వచ్చింది మనకి. ఈ కప్లింగ్ ఉన్న వేపుని మనం ఇలా పెట్టేస్తున్నాను. ఇప్పుడు మనకి ఇది ఇందులోంచి వాటర్ అయితే రాదండి, వచ్చిన మనకి బిగ్గా ఉండటం వలన బయటకైతే పోదు. ఆ ఒక పక్కకు వెళ్ళేటట్టు ఈ గొట్టాన్ని కొంచెం మనం ఎత్తు పల్లం చేస్తే అండి ఆ పక్కకు మాత్రమే నీళ్ళైతే వెళ్తాయి. మనం ఇలా అయితే చేసేస్తున్నా, చూసారా. ఏదోనండి మనకు వచ్చింది, రాదు అంటే ఎలా, దీన్ని ఇలా కొడితే మనకి సమానంగా వెళ్ళిపోతుందండి. పెయింట్లు అవి వేసిన డబ్బా ఇలాగైతే వెళ్ళిపోయింది, పూర్తిగా వెళ్ళిపోయింది. చూసారా, ఇందులోంచి మనకు పెద్దగా వాటర్ అయితే రాదు ఇంకా. ఇలా చెప్పాను కదండి, మనం ఇక్కడ నలభై శాతం కోకోబీట్ వేద్దాము, అయితే నలభై శాతం మట్టి వేద్దాము, ఇరవై శాతం మాత్రం వర్మీ కంపోస్ట్ అయితే వేద్దామండి. అలా వేసి మొత్తం దీన్ని కలిపేసుకుందాము. ఇలా కలిపేసి ఈ గొట్టంలో కొంచెం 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 వేసుకోవాలండి.
మనం ఈ మట్టిలో కూడా ఎరువు ఉంది, అయినా పర్వాలేదు. జాయిగా మనం ఇలా వేసేసుకుని ఇందులో మనం పువ్వుల మొక్కలైతే వేద్దామండి. ఇలా గుమ్మం ముందు రాగానే ఎంట్రన్స్లో బాగుంటుంది మనకి. నిజంగా ఎన్ని కుండీలన్నా సరిపోవట్లేదు కాస్మోస్కి. కాస్మోస్ తర్వాత ఇంకా చాలా చాలా మొక్కలు, కొత్త కొత్త మొక్కలు అవి వస్తున్నాయి కదండి. ఏదో దానికి ఒక దీనికి ఒకటి పన్నెండు బెజ్జాలు ఉన్నాయండి. ఈ పన్నెండు బెజ్జాల్లో కూడా మనం ఇలా కొంచెం కొంచెం వెయ్యాలి, మరి తప్పదు. చేసుకుందాము. ఇలా వేసేసి మనం మొక్కలైతే పెట్టేద్దాం. ఇలా మొత్తం అంతా పూర్తి చేసేస్తానండి. ఇలా చేయటం వలన మనకి కుండీ అయితే బరువు అయితే తగ్గుతుంది. ఇలా మొత్తం వేసేద్దాం. ఒక కప్లింగ్ కాడ ఒక డబ్బా పెట్టాను కదండి, ఇక్కడ వాటర్ అయితే రాదు. మనం ఇలాగా ఇక్కడైతే వాటర్ వస్తుంది మనకి. ఇక్కడ మీకు అక్కడ కన్నం కనిపిస్తుంది కదా, ఆ కన్నంలోకి ఈ వాటర్ అయితే పడుతుంది. లేదంటే ఒక డబ్బాను కూడా మనం అక్కడ ఏర్పాటు చేయొచ్చు. ఈ డబ్బాకి మాత్రం కన్నం అయితే ఉందమ్మా. ఇలా ఇలా కన్నం అయితే పెట్టాను. ఈ కన్నంలోంచి మనకి నీళ్ళు అయితే వస్తాయి. ఈ మొత్తం మట్టి అయితే పూర్తి చేద్దాం. చూసారా, మనం మట్టి వేసేటప్పుడు ఇక్కడ ఒక బేషన్ అయితే పెట్టాను, కిందకి మట్టి పడకుండా చక్కగా మట్టి అయితే వేసేస్తున్నా. అయితే మట్టి ముద్దగా ఉందని కంగారేం పడకండి, కోకోబీట్ కలిపితే ఎలాంటి మట్టి అయినా సరే జిగురు శాతం తగ్గిపోతుంది. మనం ఇలా ఇదంతా కూడా పూర్తి అయితే చేసేసామండి. మనం ఎక్కడ కన్నం అయితే లేదు, ఇలా ఇక్కడికి ఈ మూలకైతే వస్తుంది ఈ నీళ్ళు పోసిన నీళ్ళల్లా. ఇక్కడ మనం ఒక డబ్బా పెట్టి ఆ నీళ్ళు కూడా కలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం దీంట్లోనండి చాలా రకాలైతే పండించుకోవచ్చు. దీంట్లో పువ్వుల మొక్కలు పండించవచ్చు, పుదీనా పండించవచ్చు. నేనైతే పువ్వుల మొక్కలే వేద్దామని అనుకుంటున్నానండి. పుదీనాకి చిన్న చిన్న బాటిల్లో కూడా పెరుగుతున్నాయి. ఇది చూసారా, ఈ బాటిల్లో పుదీనా ఎంత బాగా వచ్చిందో. కానీ ఇందులో కూడా కోకోబీట్ వేయలేదండి. కోకోబీట్ వేస్తే ఇంకా బాగా పెరుగుతుంది. వేసి మనం వాటర్ బాటిల్తో పుదీనా అయితే పెంచుదాము. అవి కూడా రెడీ అవుతున్నాయండి. పెయింటింగ్లు అయితే వేస్తున్నాను. మన స్టోరు అందరికీ ఈ పంపించి అడావుల్లో నాకు కొంచెం ఈ పెయింటింగ్లు వేయటం అయితే అవ్వట్లేదండి, అదొకటే ఉండిపోతుంది. చెయ్యాలండి. వాటర్ బాటిల్ అయితే రెడీ చేసి ఉంచాను, చేసేద్దాం.
ఇది పూర్తిగా వేయవసరం లేదండి, సగం ఉంటే చాలు మట్టి. ఇది వేర్లు ఇలా ఒకటి ఒకటి చదురుకుంటూ ఉంటాయి కన్నించి కడకే, అందుకే మనం పూర్తిగా మట్టి వేయకపోయినా పర్వాలేదు. ఇలా సగానికి వేసాం చాలండి. మనం ఇప్పుడు ఇందులో ఏమేమి మొక్కలు వేసుకోవచ్చు, కాస్మోస్ వేద్దాం అనుకుంటున్నానండి. కాస్మోస్ ఒకటి, తర్వాత మనకి ఇవి ఉన్నాయి కదండి, ఇప్పుడు నార్లు కూడా వేసాను, అవి చాలా బాగా పూస్తున్నాయి, అవి కూడా వేద్దాము. ఏదో ఒకటి నింపేద్దామండి. మరి ఇంకా మనమండి ఈ మొక్కలైతే వేద్దామండి. అలానే నార్లు కూడా వేసానండి కొన్ని రకాలు, ఆ నార్లు కూడా వచ్చాక ఇందులోనే వేద్దాము. ఇవి చాలా బాగా వస్తాయి మనకి. ఈ ఒక పక్క ఇదినండి, మరొక పక్క కాస్మోస్ పెడదామండి. సగం వరకు ఇవి వేద్దాము, సగం నుంచి కాస్మోస్ వేద్దాం. ఇలా చేయటం వలనండి మనకి కొంచెం ప్లేస్ అయితే కలిసి వస్తుంది కదండి. ఇలా అయితే వేస్తున్నానండి. ఇక్కడ నుంచి ఇదంతా బొగడబంతి అయితే వేస్తున్నాను. బొగడబంతి మొక్కలు కూడా ఉన్నాయి కదా మన దగ్గర, అవి వేద్దాం. ఇలా అటేమో కాస్మో కాస్మోస్ వేద్దామండి. ఇలా కొన్ని మొక్కలు మనం వేస్తే మనకి ప్లేస్ కలిసి వస్తుంది. బాగుందా? ఇక్కడ మనం కాస్మోస్ అయితే వేస్తున్నామండి. ఆల్రెడీ మన తోటలో అక్కడక్కడ బోలెడన్ని ఉన్నాయి, వాటిని కూడా ఇలా వేద్దాం. ఇలా ఇక్కడేమో బొగడు బంతి వేస్తున్నా, చూసారా? ఇది వైట్ బొగడు బంతి అండి. ఇలా వేస్తున్నా. ఇవి గొట్టం చిన్నదైనా మనకి అటు ఇటు పొడవుగా ఉంటుంది కాబట్టి వేర్లు అయితే ఓదానికి ఒకటి అటు ఇటు మసులుతూ ఉంటాయి. ఇలా ఇది ఏం రంగో తెలియదండి, మహాలక్ష్మి గారు పంపించిన ఈ బొగడ బంతి ఇందులో వేసా. అంతే, ఇన్ని వేసేసాం కదండి, వాటర్ ఇచ్చేసుకోవటమే. ఇలానే ఇటేమో కాస్మోరస్ వేస్తున్నా, ఏమేం కలర్లో తెలీదు. చేస్తానికి మనకి అసలు సోటే లేదండి. ఇలా అయితే రెండేసి మొక్కలు వేస్తున్నా. కొంచెం ఎదిగాక వీటిని అయితే కొమ్మలు అయితే కట్ చేద్దాము. ఇలా వేసి కొంచెం మట్టి అయితే వేస్తున్నా. పెద్ద మొక్కల్లో కాస్మోస్ వేసామనుకోండి బలమంతా ఇవే తీసేసుకుంటున్నాయి, అందుకే విడిగా వేసుకున్నామంటే సరిపోతుంది.
ఇలా అండి మొత్తం అన్నీ వేసేసా. ఇంకా లాస్ట్ రెండు మొక్కలు ఇక్కడ వేసేస్తే అయిపోతుంది. వేసి పైన నేను మట్టి అయితే వేస్తున్నా అంతే. చూసారా? అలానే ఇక్కడ చూడండి, మంచి నూనె క్యాన్లో వేసానండి కాస్మోసు. ఒక పక్క ఇలా ఇందులో ఉన్నదా అడుగుకి వేర్లైతే వెళ్ళిపోయాయండి. ఇలా వెళ్ళిపోయి ఈ కుండీలో బలాన్ని తీసుకుని ఇది పెరిగిపోతుంది. చూసారా? ఇలా ఇలా మనకి ఎంత బలంగా వచ్చిందో చూడండి మంచి నూనె డబ్బా. ఈ కుండీలోనే మరో మొక్క ఉంది, అందుకే ఇది తీసేసానండి. దీన్ని మరో కుండీలో పెడదాం. ఇలా పెడదామండి. ఒకే దాంట్లో రెండు ఉంటే బాగోదు కదా. ఇలా ఒక డబ్బా ఇందులో పెట్టేద్దాము, చిన్న గొయ్యి తీసి, అంతే. ఇదిగోనండి, ఇలా అయితే పూర్తయితే చేసేసాము. ఇక్కడ మనం ఒక తాడేసి కట్టేస్తే సరిపోతుంది. మనకి ఇక్కడ ఇది నిలబడే ఉంటుంది. ఇంకా ఇక్కడ ఏమైనా వెరైటీలు ఏమైనా వేద్దాము. ఇక్కడ రెండు కన్నాలు అయితే ఉంచాను. ఇదిగోనండి, ఇది మెట్లు చోటు. అలా మెట్లు కాడి నుంచి పైకి వచ్చేటప్పుడు మనకి ఇక్కడ అందంగా కనపడుతుంది. బాగుందమ్మా? ఎలా ఉందమ్మా? పర్లేదు కదా మొక్కలు. ఇలా మనమైతే ఇక్కడైతే ఒక చిన్న ఐడియాగా ఈ గొట్టాన్ని అయితే అమర్చడం జరిగింది. చూసారు కదా, మనం ఈ ఈ కాస్త చోట్లోనే ఇలా ఉపయోగించుకున్నాం. ఇక్కడ మనకి కింద ఏమాత్రం ఆనలేదు కాబట్టి ఏ ఇబ్బంది లేదు. ఇలా ప్రతి మొక్కకి ఇలా వేసుకోవచ్చండి. లేదంటే మరొక ఆలోచనగా కూడా నీళ్ళైతే వేయచ్చు. అది ఎలాగో కూడా చూపిస్తాను. ఇలా వేసుకుని ఎక్కువైన నీళ్ళు మనకి ఆ గిన్నెలోకి అయితే వచ్చేస్తాయండి. ఇలా పైన ఒక బాటిల్ని కట్ చేసుకుని ఇలా పెట్టి మనం ఫుల్గా నీళ్ళు వేసామంటే గొట్టమంతా కూడా చదువుకుంటుందండి. కాబట్టి గొట్టమంతా కిందకైతే వెళ్ళిపోతుంది. ఇలా వేసేసుకోవటమే. ఇలా పైన వేస్తే కిందకంటే వెళ్ళిపోతాయండి. ఇటు నుంచి అటు పల్లం కాబట్టి. ఈ ఇందులో కూడా కొన్ని మొక్కలైతే వేసేసుకుందాం. ఇంతేనండి, నాకు తెలిసిన ఈ ఐడియా మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇందులో ఆకుకూరలు కూడా చాలా బాగా పెంచుకోవచ్చు. మనకు ఆకుకూరలు పెంచడానికి చాలా ఉన్నాయని నేను ఇలా పూల మొక్కలు అయితే వేసుకున్నా.
చూసారా నాగపంచమి పువ్వులు. ఈ పువ్వులు చూడండి ఎంత బాగా పూసాయో. ఉందే ఎందులో అనుకుంటున్నారు? ఇది ఒక ఇది ఒక ఇరవై లీటర్ల బకెట్. మనీ ఇరవై లీటర్ల బకెట్లోని ఒక కంద మొక్క కూడా వచ్చింది. అయితే ఇది ఇంత హెల్తీగా ఉండటానికి కారణం ఏంటో తెలుసండి? నేనైతే ఇందులో వచ్చిన కలుపు మొక్కలు చూసారా, ఇది బూడిద గుమ్మడికాయ పాదు. దీన్ని కటింగ్ చేసిన ఆకులు ఒక డబ్బా పెట్టి డబ్బాలో ఇలా వేసేస్తూ ఉన్నా. ప్రతిరోజు వాటర్ వేసినప్పుడు దీనికి దీనికి వేస్తూ ఉంటా. అంతే, మనకే ఇదే మొక్కకే మనం కంపోస్ట్ చేయవసరం లేకుండానే ఈ మొక్కకే బలాన్ని ఇస్తుంది. ఇంతేనండి. దీనివల్లే ఇది ఇంత హెల్తీగా పువ్వులు పూయటానికి ఉపయోగపడుతుంది. మనం ప్రతిదాన్ని కొని వెయ్యాలంటే బోలెడు ఖర్చు అవుతుందండి. ఇది ఇంతేనండి, పట్టుకుంటే ఇరిగిపోతూ ఉంటుంది. చూసారా ఎంత బాగుందో కదా, ఇరిగిపోయింది. దీన్ని మనం టేబుల్ మీద కొంచెం వాటర్ వేసి అక్కడైతే అమర్చుకుందాం. ఇలా కొమ్మ గుచ్చేస్తే వచ్చేస్తుంది. అలానే మనం పుదీనా అండి ఇలా వేసాం కదండి, మనం మట్టిలో గుల్లదానం లేకపోతే లేదా తగ్గ ఎరువు లేకపోయినా ఇది బతకటం కష్టమండి. అయితే బాగానే వస్తుంది కానీ స్లోగా పెరుగుతుంది. దీంట్లో అస్సలు కోకోబీట్ లేదండి, ఒట్టి మట్టే ఇది. ఇప్పుడు మనం ఈ మట్టి తీసేసి మనం కోకోబీట్ వేసామనుకోండి, మట్టి గుల్లగా ఉండి చిన్న చిన్న డబ్బాలకు మాత్రమండి కోకోబీట్ అయితే చాలా అవసరము. మరి ఇది చూసారా ఎంత బాగా మనకి రెడీ అయిపోయిందో. ఇందులో మనం ఇది వేస్తున్నాము. వేసి ఇప్పుడు ఎరువులు వేస్తూ ఉంటే అండి చిన్న చిన్న డబ్బాల్లో చాలా బాగా పెరుగుతుంది. మనకి బాటిల్లో కూడానండి పుదీనా చాలా బాగా పెరుగుతుంది. అప్పుడప్పుడు ఎరువులు ఇస్తూ ఉండాలండి, దేనికైనా ఎరువులు ఇస్తూ ఉండాలి. ఏమీ లేకపోతే కిచెన్ కంపోస్ట్ అన్నా ఇస్తూ ఉండాలి, అంతే. చూసారా ఇలా చేశాను కదండి. దీన్ని మనం ఎక్కడో దుక్కుని ఇలా పెడితే మనకి విపరీతంగా పుదీనా అయితే పెరిగిపోతుంది. చాలామంది పుదీనా రావట్లేదు అంటున్నారండి. పుదీనాకి కొంచెం ఎండ తక్కువ తగలాలి, కొంచెం నీడ లైట్ లైట్గా తగిలేటట్టు అమర్చుకోండి, సరిపోతుంది. ఇంతేనండి. మనం దీన్ని ఏదో ఒక దానికి తగిలించేద్దాం, ఇక మనకే చక్కగా పెరుగుతుంది.
ఇలానే ఇదంతా కూడా కొక్కో మనం ఇదంతా కూడా పుదీనా పెట్టొచ్చండి. కానీ పుదీనా ఇంత చిన్న దాంట్లో కూడా వస్తుంది కాబట్టి మనకి ఇలాంటి బాటిళ్ళు ఉన్నాయండి, పెడదాము. రెడీ చేస్తున్నాను. అందుకే నేను ఇందులో పూల మొక్కలు పెట్టాలని నిర్ణయించుకున్నా. మనం పందిట్లో తగిలించేద్దాము వాటర్ బాటిల్ తోటి. చూసారు కదండి, అది మనకి పనికి రాలేదండి, అది ఉపయోగపడద్దని నేను ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు దాచాను. ఇలాంటి దాచి ఏంటి ఉపయోగం, ఎప్పుడో కట్టుకునే ఇంటికి అది ఉపయోగపడద్దా చెప్పండి. నేనైతే ఇలా మార్చేసుకున్నాను, దాంట్లో చాలా బాగా పండించాను. అప్పుడు మన దగ్గర కోకోబీట్ లేక కిచెన్ కంపోస్ట్తో చేసిన మట్టి కలిపానండి. అటు ఇటు కలపటం బరువు అయిపోయి నాకు ఇంకా దాన్ని పక్కనైతే పెట్టేశాను. ఇప్పుడు మనీ మనకి కోకోబీట్ వచ్చింది కదండి. అయినా ఇప్పుడు శీతాకాలం వర్షాకాలం మనకు మొక్కలు పువ్వుల మొక్కలు ఉంటూనే ఉంటాయి. వాటిని వేసుకుని చక్కగా పువ్వులైతే పూయించవచ్చు. రాగానే ఎంట్రన్స్లో కనిపించేటట్టు అదైతే అమర్చుకున్నాను. బాగుంది కదా. చూసారు కదండి, మన స్టోర్లో చాలామంది అండి విత్తనాలు ఖరీదు ఎంత అమ్మా అంటున్నారండి. నా దగ్గర ఖరీదైన విత్తనాలు అయితే ఏమీ లేవండి, ఏవో కొన్ని ఉన్నాయండి, అవే పంపిస్తున్నాను. నాకు మన విత్తనాల అప్పారావు గారు ఆదర్శం అండి. ఆయన ఎంతోమందికో పంపిస్తున్నారు, నేను కొంతమందికైనా పంపించాలన్న ఆలోచనతో మన దగ్గర ఉన్న వాటికి నేను ఇస్తున్నానండి. మీకు ఇంకా కొన్ని కలెక్ట్ అయితే చేస్తాను. మరి ఇలా అమ్ముతామని మనకు తెలియదు కదండి, అందుకే నేను కొన్ని నేను జాగ్రత్త అయితే చేయలేదు. ఇక్కడ నుంచి విత్తనాల కోసం అంటూ పక్కకైతే పెడతానండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోక సమస్త సుఖినోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 తల్లులు.